ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టాప్ లీడర్ హరీష్ రావు BRS లో సంచలన నిర్ణయం, ఊహించని జలక్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ లేటెస్ట్ అప్డేట్ ఏందనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజలు ఆల్రెడీ బొంద పెట్టేశారు. ఇప్పుడు ఆ పార్టీకి పెద్ద కర్మ పెట్టడానికి ఒకవైపు కాంగ్రెస్ పార్టీ, మరోవైపు బీజేపీ నాయకులు ఎవరి ప్రయత్నాల్లో వారైతే ఉన్నారు. ఈ రెండు పార్టీలకు పోటీగా బీఆర్ఎస్ ని గూటకాయ స్వాహా చేయడానికి కూడా మరో నాయకులు పథకం రచన చేస్తున్నారు. ఆయన ఎవరో కాదండి, ఆర్టికల్ హెడ్డింగ్ లో చూస్తేనే మీకు అర్థమైపోయింది కదా. ఎస్, ఆయన ఎవరో కాదు, కేసీఆర్ ముద్దుల మేనల్లుడు హరీష్ రావు. బీఆర్ఎస్ పార్టీలో ఎంపీలుగా ఎవరు లేరు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో 39 స్థానాలు గెలిచిన బీఆర్ఎస్ లో ఇప్పుడు మిగిలింది కేవలం 33 మంది. అయితే కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మరణించగా ఉప ఎన్నికల్లో ఆ స్థానం కాంగ్రెస్ అయితే సొంతం చేసుకుంది. మిగిలిన 38 ఎమ్మెల్యేలో దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాస్ రెడ్డి, డాక్టర్ సంజయ్ కుమార్ కాంగ్రెస్ పార్టీలో తీర్థం పుచ్చుకున్నారు. దాంతో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో మిగిలినది సంఖ్య 33 ఉంది. అయితే ఈ 33 మందిలో కేసీఆర్ కుటుంబానికి ముగ్గురును పక్కన పెడితే మిగిలింది 30 మంది. ఈ 30 మంది తమ సొంతం చేసుకోవడానికి ఒకవైపు కాంగ్రెస్, మరోవైపు బీజేపీ పోటాపోటీగా ప్రయత్నాలు చేస్తున్నాయి. రాష్ట్రంలో ఉన్న అధికారాన్ని ఎరగా చూపించి కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో ఉన్న అధికారాన్ని తాయిలంగా చూపించి బీజేపీ ఎమ్మెల్యేలను ఆకర్షించి ప్రయత్నాలు చేసింది. అయితే ఈ రెండు పార్టీలు కాకుండా ఆ పనేదో తానే చేస్తే ఓ పని అయిపోతుంది కదా అనే ఆలోచనలో హరీష్ రావు ఉన్నట్లు కూడా సమాచారం. హరీష్ రావు ఎంత గింజుకున్నా బీఆర్ఎస్ లో ఆయన స్థానం నాలుగోనో లేదా ఐదోనో ఉంటుంది తప్ప కేసీఆర్ తర్వాతి స్థానానికి ఎట్టి పరిస్థితుల్లోనూ రాదు. టైం బ్యాడ్ అయింది కానీ బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వచ్చి లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ దుమ్ము దులిపి ఉంటే కేసీఆర్ ని ముఖ్యమంత్రిని చేసి కేసీఆర్ ఢిల్లీలో హడావిడి చేసేవారు. తెలంగాణ ప్రజల అదృష్టం బాగుండి అలా జరగలేదు. దీని మీనింగ్ ఏమిటంటే కేసీఆర్ నీడలో ఉంటే హరీష్ రావు ఎన్నటికీ ఎదగరు. అందుకే మిగిలిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లో బీజేపీలో గద్దల్లాగా ఎగరేసుకొని పోకముందే తానే రంగంలోకి దిగి మంచిదని హరీష్ రావు పావులు కదుపుతున్నట్టు తెలుస్తుంది. ఇక ఈ కేసీఆర్ ని ప్రజలు విశ్వసించే అవకాశం లేదు కాబట్టి నేను బీఆర్ఎస్ కి సమర్థవంతమైన నాయకత్వం వహిస్తానని కూడా ఎమ్మెల్యేలు ఒప్పించి తన నాయకత్వంలో బీఆర్ఎస్ ని చీల్చే ఉద్దేశంతో హరీష్ రావు ఉన్నట్లు అయితే తెలుస్తుంది. ఇవన్నీ కూడా మరి చూడాలి, వ్యూహాత్మకంగా జరుగుతున్నాయా లేదంటే ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ సంబంధించి ఈ రకంగా నడుస్తుందా, మొత్తానికైతే ఏం జరగబోతుంది అనేది వెయిట్ చేయాల్సిందే అంటున్నారు రాజకీయ.